ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్లు మాత్రం ఇరగదీస్తూ ఉంటారు కదా. నాకు తెలిసిన నిజాన్ని నీకు చెప్పను, నీకు తెలిసిన నిజం నాకు చెప్పొద్దు, కానీ మన ఇద్దరి మధ్య మినీ యుద్ధం జరగాలి, ఆ యుద్ధంలో మన ఆడియన్స్ బలైపోవాలి అనేసి డైరెక్టర్ గారు మాత్రం గట్టిగా అయితే ప్లాన్ చేశారని నాకు అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి మాట్లాడదాం. అలాగే నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను, దుగ్గిరాల ఫ్యామిలీ ముక్కలు అవబోతుంది అనేసి. దానికి ఈరోజు అప్కమింగ్ ప్రోమో మీరు చూసారంటే మీకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. ఏం జరుగుతుందంటే అక్కడ మన కావ్య అలాగే రాజు, నువ్వు ఇక్కడ పడుకోవద్దండి, మీరు హాల్లో పడుకోండి, హాల్లో సోఫాలో పడుకోండి అనేసి మన కావ్య అయితే అక్కడ పంపించేసింది రాజుని. అంటే ఎవరినో చూస్తే ఏమని అనుకుంటారంటే, అటైతే మీరు నిజం చెప్పండి, నా బిడ్డని ఈ విధంగా ఎందుకు చేయాలనుకుంటున్నారు అనేసి నిజం చెప్పండి అనేసి మన కావ్య అయితే నిలదీసింది. నిజం చెప్పేదానికన్నా బయట పోయి పడుకునేది మేలు అనేసి మన రాజు అయితే సోఫాలో పోయి పడుకుంటాడు. సోఫాలో పోయి పడుకునేటప్పుడు అక్కడ ప్రకాశం గారు అలాగే సుభాష్ గారు ఇద్దరు వచ్చి, నీవు ఏంట్రా ఎందుకు ఈ విధంగా చేస్తా ఉంటావు, నీవు నిజం చెప్తే మాకు కూడా ఈ కష్టాలు లేవు కదా అనేసి మన సుభాష్ గారు ఒక మాట అయితే అన్నారు. ఏంది మిమ్మల్ని కూడా బయటికి గెంటేశారా అనేసి అన్నారు. అంటే మన రాజు ఎంత ఇది తీసుకుంటాడంటే ఒక మాట ఏదైనా వస్తే అది ఖచ్చితంగా మైండ్కి తీసుకుంటాడు. ఆ మైండ్కి తీసుకొని దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి అంటే నా వాళ్ళ ఇంట్లో నుంచి సమస్యలు మొదలవుతా ఉన్నాయి కానీ అనేసి మన కావ్యాన్ని తీసుకొని రాజు ఎక్కడికైనా వెళ్ళిపోతాడని అనిపిస్తుంది. కానీ నాకు నిన్న నేను సండే అనాలిసిస్లో రాజు ఒకటి మిగిలిపోతాడు, కావ్యకి ఏమైనా జరగచ్చు అనేసి అయితే చెప్పాను. కానీ మీకు ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తాను చూడండి. ఇప్పుడు మనకి సీరియల్ ఏదో జరగాలన్నట్టు జరుగుతుంది. నేను నిన్న చేసిన ఎపిసోడ్కి అలాగే చాలా మందికి అయితే నేను కామెంట్స్ కూడా చేశాను. బ్రహ్మముడి అంటే అర్థం అనేసి వాసవి గారు అయితే అడిగారు, వాసవి గారు కాదు దుతి గారు అయితే అడిగారు. సార్ బ్రహ్మముడి అంటే వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసి ఉంటేనే సార్ అది బ్రహ్మముడి అవుతుంది అనేసి అయితే చెప్పారు. సూపర్ మేడం, మీరు చెప్పింది అది 100 to 100% right. Brahmamudi అంటే వాళ్ళు కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. కలహాలు అనేసి వస్తూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ గొడవలన్నీ సర్దు మణిగిపోయిన తర్వాత హ్యాపీనెస్ ఉండాలి. కానీ ఇక్కడ నాకు తెలిసిన నిజాన్ని భర్తకి భార్యకి ఏదైనా సరే కష్ట సుఖాలు పంచుకుంటేనే వాళ్ళ భార్యాభర్తలు వాళ్ళ మధ్య బ్రహ్మముడి అనేది గట్టిగా ఉంటుంది. ఇక్కడ మాత్రం ఏం జరుగుతుంది, ఏ విషయం అన్నదాన్ని దాదాపు ఒక 3 నెలలు 4 నెలలు ఆ విషయం బయటికే రాదు. బయటకు కూడా వాళ్ళ తరపు నుంచి వచ్చిందా అంటే అది కూడా రాదు, ఎవడో మూడో పర్సన్ తరపు నుంచే వస్తుంది. కానీ ఇక్కడ కావ్య ఏ రోజైనా సరే ముందు పడి రాజుకు నిజం చెప్పిందే, రాజు గతం మర్చిపోయినప్పుడన్నా నిజం చెప్పిందా? అది లేదు. ఏ విషయం చెప్పింది చెప్పండి? మాయా విషయం చెప్పిందా? మాయా విషయం డూప్లికేట్ మాయా అనేసి రాజు చెప్పలేదు, అలాగనేసి కావ్యాన్ని చెప్పలేదు. మధ్యలో సుభాష్ గారు కలెక్ట్ చేసుకొని అది చెప్పారు. ఇక్కడ బ్రహ్మముడి అనేది ఎక్కడ న్యాయం బ్రహ్మముడికి, అందుకోసం అనేసి నేను కావ్య రాజు విడిపోతారని చెప్పాను. ఇప్పుడు విడిపోతారా అంటే విడిపోయేది నేను వాళ్ళు విడిపోవాలని నేనైతే కోరుకోవట్లేదు. జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. ఏం ఇన్ఫర్మేషన్ అంటే, ఇక్కడ మనకు ఫస్ట్ రిపోర్ట్ల గురించి ఒక ఐడియా రావాలి. రిపోర్ట్ల గురించి ఐడియా రావాలంటే నాకు తెలిసినంత వరకు ఇంకా ఎపిసోడ్లు దాదాపు 10-20 ఎపిసోడ్లు జరగాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రిపోర్ట్లు అనేది రిపోర్ట్లు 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 మారాయా, అసలు రిపోర్ట్లు చెక్ చేశారా, అప్పు ప్రాబ్లం ఉందా అనేది మనకు తెలియాలంటే ఫస్ట్ కావ్యకి నిజం తెలియాలి. ఆ కావ్యకి నిజం తెలిసేదానికి దాదాపు ఇప్పుడు మనం చూస్తాం 3 వారాలు అయిపోయింది, ఇప్పుడు 4వ వారం కూడా మొదలైపోయింది. కావ్యకి నిజం తెలిసిపోయింది, అదిగో నిజం తెలిసిపోయింది, ఈ వారం తెలిసిపోతుంది, ఈ వారం తెలిసిపోతుంది అనేసి మనం అనుకుంటానే ఉన్నాం. అదైతే నిజం తెలిసేటట్టే లేదు. ఇంకా ఈ వారం కూడా సింపుల్గా అలా లాక్కుంటే వెళ్ళిపోతారని నాకైతే అనిపిస్తుంది. మీకు ఎపిసోడ్లో ఏం జరిగిందని తెలిస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది నేను చెప్పిన మాటలకి. అలాగే రాజు కావ్య ఇంట్లో నుంచి దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి బయటకు వెళ్ళిపోతారనేసి నేను ఎందుకు చెప్పాను అనేసి ఈరోజు ఎపిసోడ్లో కీ పాయింట్స్ కానీ మనం చూసుకున్నట్టయితే ఆ కీ పాయింట్స్ ద్వారా మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఒక మాట చెప్పాను గుర్తుంది కదా, ఏం మాట చెప్పానంటే నీకు తెలుసు నాకు తెలుసు కానీ నేను నీకు చెప్పను నువ్వు నాకు చెప్పకు అనేసి డైలాగ్ చెప్పాను కదా. ఎగ్జాక్ట్గా అదే ఇప్పుడు అప్పుకి కావ్య ప్రాబ్లం చేస్తుందని, కావ్యకి ఏం ప్రాబ్లం ఉందో అప్పుకి తెలుసు. అంటే కడుపులో బిడ్డ జన్మనిస్తే కావ్య ప్రాణాలు పోతాయి అనేసి అయితే అప్పుకి తెలుసు. కానీ అప్పు వచ్చి నిజం చెప్పదు. ఇక్కడ కావ్య విడాకుల నాటకం అయితే ఆడుతా ఉంది. విడాకుల నాటకం ఆడుతా ఉంటే కావ్య నిజం చెప్పదు. అప్పు కానీ చెప్పిందంటే, నిజం చెప్పిందంటే అప్పు వచ్చి కళ్యాణ్ చెప్పింది, కళ్యాణ్ వచ్చి రాజుకి చెప్తాడు, రాజుకి చెప్పిన తర్వాత నాటకమే కదా ఇదేంది, నేను నిజం చెప్పాల్సిన అవసరం లేదనేసి మన రాజు అనుకుంటాడు అనేసి మన కావ్య అయితే అంటుంది. అందుకోసం అనేసి నీకు తెలుసు, నీకొకటి నాకొకటి, లడ్డు కావాలనైనా లడ్డు కావాలనైనా అనేసి మొత్తానికైతే మనకైతే లడ్లు అయితే బాగా పెడతా ఉంటారు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత అక్కడ చివాట్లు అయితే పెట్టింది. నా ప్రాబ్లం నువ్వు కూడా తల్లి అవబోతున్నావు, ఒకవేళ నువ్వు ఇప్పుడు ఎంత ప్రేమగా చూసుకుంటావు, కళ్యాణ్ వచ్చి నిన్ను కానీ ఆ విధంగా చేశా అంటే నువ్వు ఊరుకుంటావా, నీకెంత బాధ వేస్తుంది అనేసి మన అప్పునైతే చివాట్లు పెట్టి అయితే పంపించేసింది. దాన్ని గొంతుకాడ నక్కలాగా మన రుద్రాణి గారు అయితే మెట్లపై నిల్చుకొని ఇలా వింటా ఉంటారు. ఎందుకంటే అక్కడ రాహుల్ చెప్పాడు కదా, రాహుల్ ఏం చెప్పాడు, అమ్మ ఇప్పుడు మనం అగ్గి రాజేసాం, దానిపైన కొంచెం కొంచెం పెట్రోల్ పోస్తూ ఉండు, పెట్రోల్ పోస్తూ ఉంటే ఆ మంట ఎప్పటికీ ఆరదు, అలాగే బగ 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 మండుతూ ఉంటుంది అనేసి మన రాహుల్ అయితే చెప్పాడు. అలాగే ఇంకొక విషయం కూడా, నేను ఎప్పుడో 1 వీక్ ముందు లాస్ట్ వెన్స్డే ఎపిసోడ్లో అనుకుంటా, వెన్స్డే ఎపిసోడ్లో రాహుల్ ప్రతి ఒక్క స్కెచ్ పర్ఫెక్ట్గా వేస్తూ ఉంటాడు అని చెప్పాను. అలాగే సుభాష్ గారికి ప్రకాశం గారికి ఏజ్ అయిపోయింది. ఏజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ రాహుల్ ఆఫీస్కి వెళ్ళే ఛాన్స్ ఉందని వెరీ హైగా ఉందని చెప్పాను. ఇక్కడ రాహుల్ ఆఫీస్కి వెళ్తాడా అంటే ఎలా వెళ్తాడని కూడా చెప్తాను. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి గంటేస్తారు కదా, అంటే ఇక్కడ అత్త కోడళ్ళు మాట్లాడుకున్నారబ్బా అప్పుడు, ఎందుకంటే హాల్లో డిస్కషన్ పెట్టారు కదా, హాల్లో డిస్కషన్ పెట్టినప్పుడు సరే అత్తయ్య ఒక పని చేద్దాం, ఇప్పుడు నేను ఆయన హాల్లో నుంచి గెంటేస్తాను, మీరు కూడా మామయ్యలను హాల్లో నుంచి గెంటేయండి. గెంటేసినారంటే అప్పుడు వాళ్ళు పోయేసి ఎందుకురా ఈ విధంగా చేస్తున్నావు, ఎందుకురా మమ్మల్ని బాధ పెడతా ఉన్నావు అనేసి వాళ్ళు మాట్లాడినారంటే అప్పుడు ఆయన మనసు మార్చుకొని మళ్ళీ ఖచ్చితంగా నిజం చెప్తాడు, నిజం చెప్పినప్పుడు మళ్ళీ హాల్లో వచ్చి నాతో వచ్చి పడుకుంటాడు, నాతో నా రూమ్లో ఉంటాడు అనేసి మన కావ్య ప్లాన్ చేసి ఉంటుంది. ఇది కావ్య ప్లాన్ చేసి ఉంటుంది కదా, కావ్య ప్లాన్ చేస్తే కానీ రాజు దాన్ని సీరియస్గా తీసుకుంటాడు. అంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మీరే ప్రశాంతంగా ఉండండి, మీరే సుఖంగా ఉండండి అనేసి అయితే మన రాజు చెప్పే ఛాన్స్ ఉందని నేను ఫస్ట్ చెప్పాను కదా. అది ఎందుకు చెప్పానంటే సుభాష్ గారికి ఆల్రెడీ మొన్న శనివారం ఎపిసోడ్లో హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకోండి, ఎందుకంటే ఈ విధంగా అయిపోయారు, ఎందుకంటే టెన్షన్ పడతా ఉంటారు అనేసి మన అపర్ణ గారు అయితే టెన్షన్ పడటం చూశారు కదా. అందుకోసం అనేసి వాళ్ళు ఏజ్ ప్రిఫర్ చేసుకొని రాహుల్ ఆఫీస్కి వెళ్తాడని నేను ఆ రోజు పోయిన బుధవారం చెప్పాను. ఎగ్జాక్ట్గా ఈ వారం బుధవారం జరగచ్చు, లేకపోతే ఈ వారం కాకపోయినా నెక్స్ట్ వీక్లో ఆఫీస్కి వెళ్ళి రాహుల్ ఎలాంటి కుట్రలు చేస్తాడనేసి మనం చూడాలి. కుట్రలు చేసి దుగ్గిరాల ఫ్యామిలీని ముక్కలు చేసినా చేసేయచ్చు, రోడ్డు పైన పడేసినా పడేయచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి ఇక్కడ అదైతే అయిపోయింది. సరే అనేసి తాతగారు అక్కడ పిలిచారు. అక్కడ సరే అనేసి వీళ్ళు ప్లాన్ అయితే వేసినారు. తాతగారు మన రాజుని పిలిచి మాట్లాడారు. ఎందుకు రాజు నువ్వు ఈ విధంగా చేస్తా ఉండవు, అసలు నువ్వు ఇంతలా ఆలోచిస్తావు, ఎందుకు ఇవి ఇంత మూర్ఖంగా ఆలోచిస్తా ఉండవు అనేసి అంటే, దుగ్గిరాల ఫ్యామిలీని ముక్కలు చేయాలనుకుంటా ఉండవా, నీ వల్ల ఒక్కరు కూడా మనశ్శాంతి లేదు, ఇల్లు ఇల్లు కలాహలంగా ఉంది, కలాహలంగా ఉంది, ఈ విధంగా చేయడం మంచిదేనా అని అడిగితే తాతగారు నేను ఇప్పుడైతే చెప్పలేను అనేసి మన రాజు అయితే చెప్పారు. నువ్వు చెప్పలేకపోయినా పర్లేదు, కానీ నువ్వు కావ్యతో జాగ్రత్తగా ఉండు, కావ్యతో ప్రేమగా ఉండు, మా మనసులంతా సంతోషంగా పెట్టు అనేసి మన ఆ తాతగారు అయితే మన రాజుకైతే ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేసాం కానీ మనం వినే రకమా, బ్యా మాకు అలవాటే లేదండి. సరే అనేసి అలవాటే లేదు కదా, అలవాటు లేకపోయేసరికి సరే అనేసి అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వచ్చేసాడు. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫుడ్ దగ్గర మన ధాన్యలక్ష్మి గారు పోయేసి కోడలను అయితే రా కోడలా అన్నం తిన్నాము అనేసి బుజ్జగిస్తే, నాకు ఆకలిగా లేదు అత్తయ్య, అన్నం మీరు వెళ్ళండి అత్తయ్య, మీరు తినండి అత్తయ్య అనేసి ఆ చిన్న కోడలు వచ్చి ఆ విధంగా మాట్లాడకుంది. సరే అనేసి ధాన్యలక్ష్మి గారు వచ్చి భోజనాల కాడికి వచ్చిన కొందికి మన రుద్రాణి గారు రెడీగా ఉంటారు కదా, ఏం జరిగిందో అగ్గిలో పెట్రోల్ పోసేదానికి మన రాహుల్ చెప్పినట్టు రుద్రాణి గారు అయితే రెడీగా ఉంటారు. అక్కడ పెట్రోల్ అయితే పోసారు. అంటే కావ్య వాళ్ళ అక్క చెల్లిని తిట్టింది, అందుకోసం అనేసి అలిగి అక్కడైతే ఉంది అనేసి మన ధాన్యలక్ష్మి గారికి అసలు మెదడు ఉందో లేదో నాకైతే అర్థం కాలేదు, కానీ ఎప్పుడు ఎలా ఉంటారో అసలు అర్థమే కాదు. రుద్రాణి గారు అన్న ఒకేలాగా విలన్ నిజంగానే ఉంటారు, కానీ ధాన్యలక్ష్మి గారు ఏ రోజు విలన్ అవుతారు, ఏ రోజు మంచి వాళ్ళు అవుతారు, ఏ రోజు ప్రేమగా చూసుకుంటారో అసలు అర్థం కాదు. సరే ధాన్యలక్ష్మి గారు మన కావ్య పైన అయితే చివాట్లు పెట్టారు. చివాట్లు పెట్టిన తర్వాత ఇంకేం చేస్తుంది చెప్పండి, కావ్య నేను ఆడుతున్న నాటకం అని చెప్పలేను, అక్కడ నాటకం అని చెప్తే వాళ్ళు బయటపడిపోతారు, ఈ రాజు ఏమో చెప్పడు, అసలు ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదు. సరే మొత్తానికి అయితే అయిపోయింది. మీ కోడలు ఈ విధంగా చేయడం ఏమాత్రం బాగలేదక్క, మీ కోడలను జాగ్రత్తగా పెట్టుకోండి అనేసి అయితే చెప్పారు. చెప్పిన తర్వాత మన రాజు అయితే అన్నం పెట్టండి అంటే అక్కడ నేను పెట్టను నువ్వే పెట్టుకొని తిను అనేసి అపర్ణ గారు అన్న మా నాన్నమ్మ ఉంది అంటే నాన్నమ్మ కూడా పెట్టను అని చెప్పేసి అన్నాను. సరే అనేసి రాజు నేనే పెట్టుకొని తింటా అనేసి రాజు అన్నం పెట్టుకొని తినేటప్పుడు వీళ్ళ డిస్కషన్ అయితే జరిగింది. అంటే వీళ్ళని రూమ్ నుంచి బయటికి గంటేద్దాం, బయటికి గంటేసిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు కొంచెం వచ్చి గలాట్ చేస్తారు. గలాట్ చేసినప్పుడు మన రాజు ఖచ్చితంగా నిజం చెప్పేద్దాంలే అని అనుకుంటాడు అనేసి మన కావ్య అయితే ఏదో ఈవిల్ ప్లాన్ అయితే ఇచ్చింది. ఆ ప్లాను బెడ్స్ కొడుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అంటే కావ్య రాజు ఇద్దరు ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతారు అనేసి ఆల్రెడీ నాకు సమీరా గారు మెసేజ్ చేశారు. సమీరా గారు మీరు చెప్పారు, నాకు మెసేజ్ చేశారు, కనకం గారి ఇంటికి వెళ్ళిపోయారు ఆల్రెడీ కావ్య, ఫొటోస్ వచ్చాయనేసి. అది వెళ్ళిపోయినా కానీ వెళ్ళిపోవచ్చు, చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. అప్కమింగ్ ఎపిసోడ్స్ ఇంట్రెస్టింగ్గా కొంచెం ఉండాలనేసి ఆ reports గురించి కొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందని అనుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much.